ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షులు వెంకటేష్ మౌర్య గారు, అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సంపంగి ప్రభాకర్ గారు, మరి యువజన అధ్యక్షులు కొమ్మరాజుల శేఖర్ గారు, మహిళా అధ్యక్షురాలు రూప మహేశ్వరి గారు, మరియు రాష్ట్ర నాయకులు బత్తుల రాము గారు, ఒంటిపులి రాము గారు, అలాగే జిల్లా నాయకులు వల్లెపు అంజయ్య గారు, అలాగే రాష్ట్ర నాయకులు, సీనియర్ నాయకులు దండుగుల రామకృష్ణ గారు, మరి శివరాత్రి శ్రీనివాస్ గారు, జరిపేటి రాజు గారు, శివరాత్రి లక్పతి గారు, మరి అలాగే ఓర్సు రమేష్ గారు, అలాగే కుంచపు గంగాధర్ గారు, మరి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఇప్పుడు ఈరోజు మేము మిమ్మల్ని సందర్శించడానికి వచ్చిన విషయం ఏమంటే, వడ్డేర్లు బిఫోర్ ఇండిపెండెన్స్ ఎప్పుడైతే పెద్ద పెద్ద మిషనరీలు ఉండలేదో ఆ టైంలో భారతదేశం కోసము రోడ్లు కానీ, బ్రిడ్జెస్ కానీ, రివర్ కానీ, టెంపుల్ కానీ, హిస్టారికల్ బిల్డింగ్స్ కానీ, ఇలాంటి హార్డ్ వర్క్ చేసి ఈ దేశం కోసము ఎవరన్నా ఒక కొడిగే ఇచ్చినారు, స్పాన్సర్ ఇచ్చినారు, కష్టపడారు అంటే, పడినారు అంటే అది వడ్డేర కమ్యూనిటీ వాళ్ళు. అయితే రేవంత్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, పక్కల ఆంధ్రప్రదేశ్ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఆల్రెడీ వాళ్ళు గవర్నమెంట్లో ఆలోచన చేస్తున్నారు, సెంట్రల్ గవర్నమెంట్కి వడ్డేర కమ్యూనిటీని ఎస్టీ చేర్పించడానికి కోసం సపోర్ట్ చేయాలా, రికమెండ్ చేయాలా అని చెప్పేసి గవర్నమెంట్ ఆల్రెడీ దాని ప్రాసెస్ స్టార్ట్ చేసింది. నెక్స్ట్ వచ్చే అసెంబ్లీలో ఆ సబ్జెక్ట్ పెట్టి వాళ్ళు ఎస్టీ చేపించడానికి వాళ్ళు స్టేట్ గవర్నమెంట్గా రికమెండ్ చేసిన రెడీగా ఉన్నారు. మీరు కూడా ఒక టైంలో చంద్రబాబు నాయుడు దగ్గర చాలా బాగున్నట్లు వాళ్ళు, ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడుకి మీకు వచ్చే చాలా బాగా సంబంధం ఉంది, అనుబంధం ఉంది. మీరు కూడా తెలంగాణ గవర్నమెంట్, తెలంగాణ స్టేట్లో వడ్డేరుని ఎస్టీ చేసేదానికి మీరు రికమెండ్ చేస్తే మేము Government of India SC Commission, ST Commission, BC కమిషన్కి మేము రిక్వెస్ట్ చేసి అయినంత జల్దీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మా కమ్యూనిటీకి ఆంధ్ర తెలంగాణలో ఎస్టీలో చేర్పించడానికి కోసము మేము కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మోదీజీ గారిని పోయి మేము కలిసి రిక్వెస్ట్ చేస్తాము.
ముఖ్యమైనది మా కమ్యూనిటీలో freedom fighter, historical leader Vadde Obanna. Vadde Obanna జయంతిని ఆంధ్ర తెలంగాణ గవర్నమెంట్లు ఈతూరి గవర్నమెంట్ ఇంకానే సెలబ్రేట్ చేశారు. దానికి మేము రెండు గవర్నమెంట్లకి మా కమ్యూనిటీ తరపున ఇంకా మేము ధన్యవాదాలు చెప్తాము. ఇప్పుడు చీఫ్ మినిస్టర్తో ఇప్పుడు అక్కడ ఆ ఫైనాన్స్ కార్పొరేషన్లో కూడా డబ్బులు ఇచ్చి మా కమ్యూనిటీని డెవలప్మెంట్ చేయడానికి కోసము ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ పనిచేస్తుంది. అలాగే తెలంగాణ గవర్నమెంట్ కూడా ఎంత వేగన సాధ్యమైతే అంత వేగన Vaddera Finance Corporation, Vaddera Development Corporation board చేసి మా కమ్యూనిటీ వ్యక్తికి ఒకరికి చైర్మన్ చేసి ఒక ఐదారు మంది డైరెక్టర్లు చేసి మా కమ్యూనిటీ డెవలప్మెంట్ కోసము తెలంగాణ గవర్నమెంట్ కూడా ఆలోచన చేయాలి, సపోర్ట్ చేయాలి అని చెప్పి మీ ముఖాంతరము మేము రేవంత్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్ గారిని మేము మనవి చేస్తున్నాము. అలాగే సుమారు 70 ఇయర్స్ ఇంకా, I mean 1974 అప్పటి నుంచి అప్పటి ఇప్పటి వరకు మా కమ్యూనిటీని వేరే రాష్ట్రాల్లో ఎట్లా SC schedule caste లోపల ఉన్నామో అలాగే తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కూడా మమ్మల్ని ఎస్టీలా చేర్పించాలి అని చెప్పేసి మేము చాలా రోజులు ఇంకా డిమాండ్ చేస్తున్నాము, గవర్నమెంట్లు కన్విన్స్ చేస్తున్నాము. అయితే గవర్నమెంట్లు ఎలక్షన్ రాక మొదలు మేము చేస్తాము చేస్తాము అంటారు. ఎలక్షన్ వచ్చే హిస్టారికల్ లీడర్ వడ్డే ఓబన్న గారిది Indian postal stamp, Vadde Obanna గారి ఇండియన్ పోస్టల్ స్టాంప్ మేము ఇనాగ్రేషన్ చేస్తాము. దాన్ని పోస్ట్ కార్డులకి అంటించేట్లాగా పోస్ట్ కార్డుని కూడా poststamp Vadde Obanna గారి ఇండియన్ పోస్టల్ స్టాంప్ని మేము రిలీజ్ చేస్తాము. వితిన్ 6 మంత్స్ లోపల దానికి ఏం ప్రాసెస్ కావాలో ఆ ప్రాసెస్ చేసి మేము ఆగస్ట్ ఫస్ట్ వీక్లో వడ్డే ఓబన్న గారి poststamp release చేస్తాము అని చెప్పేసి Government of India, Modiji government వాళ్ళు ఆల్రెడీ నాకే నేరుగా మాట్లాడి నాకు కమిట్మెంట్ ఇచ్చారు. అట్లయి వడ్డేరా కమ్యూనిటీ తరపున ఇంకా మోదీజీ గవర్నమెంట్కి నేను ధన్యవాదాలు చెప్తాను. ఎందుకంటే మా లీడరు, మా ఫ్రీడమ్ ఫైటరు వడ్డే ఓబన్న గారి ఇండియన్ పోస్టల్ స్టాంప్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రిలీజ్ చేస్తుంది, మా కమ్యూనిటీకి గౌరవిస్తుందని చెప్పేసి డిక్లేర్ చేశారు కాబట్టి మేము అభినందన చేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ మీరు గవర్నమెంట్ ఇంకా చేసిన దానికి ఇద్దరికి ధన్యవాదాలు చెప్తాము. అలాగే వడ్డే ఓబన్న పోస్టల్ కార్డ్ని, పోస్టల్ స్టాంప్ని రిలీజ్ చేసే రెడీ ఎట్లా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ధన్యవాదాలు చెప్తాము. ధన్యవాదాలు. Thank you.